జై శ్రీ గణేష్, జై శ్రీ గురుదేవ, జై శ్రీరామ్. మన హిందూ సనాతన ధర్మములో మనకు ఎందరో మహర్షులు ఎందరో అష్టకములను ప్రసాదించారు. వాటిలో లింగాష్టకము ఎంతో ప్రధానమైనది, గొప్పది. ఆ లింగాష్టకమును మీ ముందు ఉంచుతాను. బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ర ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ర ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధి సులేపితలింగం బుద్ధివర్ధన కారణలింగం సర్వ సుగంధి సులేపితలింగం బుద్ధివర్ధన కారణలింగం సిద్ధసురాసుర వందితలింగం తత్ర ప్రణమామి సదాశివలింగం. కనకమహామణి పూజితలింగం ఫణిపరివేష్టిత శోభితలింగం దక్షసుయజ్ఞ వినాశకలింగం తత్ర ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందన శోభితలింగం పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశనలింగం తత్ర ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చిత సేవితలింగం భావై భక్తిభి రేవసలింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ర ప్రణమామి సదాశివలింగం. అష్టదళోపరి వేష్టితలింగం సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ర ప్రణమామి సదాశివలింగం. సురగురు సురవ సురవర పూజితలింగం సురవన పుష్ప సదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ర ప్రణమామి సదాశివలింగం.
లింగాష్టకము మిదం పుణ్యం లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివ సన్నిధైవ. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. ఈ లింగాష్టకమును ఎంతో భక్తితో శ్రద్ధతో ప్రతిరోజు పఠించిన సో ఆ యొక్క శివ పరమాత్మ అనుగ్రహం మనకు కలుగును. అదేవిధంగా మన హిందువులంతా ప్రథమ ఇతిహాసమైన రామాయణం, ద్వితీయ ఇతిహాసమైన మహాభారతమును శ్రీకృష్ణ పరమాత్మ స్వయముగా బోధించిన మహా భగవద్గీత, మన వేదవ్యాస భగవానుడు ప్రసాదించిన అష్టాదశ పురాణములు చదివిన లేక పఠించిన మనకు ఎంతో జ్ఞానము కలుగును. శ్రీకృష్ణ పరమాత్మ స్వయముగా మనకు బోధించిన భగవద్గీతలోని కొన్ని శ్లోకములు మీ ముందు ఉంచుతాను. త్రివిధం నరకస్వేదం ద్వారం నాశనమాత్మన కామక్రోధ తదా లోభాస్ తస్మాత్ వేతత్రయం త్యజేత్. ప్రతి మానవుడిలోనూ కామం, క్రోధం, లోభం అనే మూడు గుణములు ఉంటాయి. వాటిని క్రమంగా మనము తగ్గించుకున్న సో మనకు భగవంతుని యొక్క పాదాల మీద భక్తి మరలి మనకు భగవంతుని శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహం కలుగును. మన మరియు సర్వతః పాణిపాదం తత్ సర్వతో అక్షిశిరోముఖం సర్వతః శృతిమల్లోకే సర్వమావృత్య తిష్టతి. దాని భావన ఏమిటంటే, శ్రీకృష్ణ పరమాత్మ నా యొక్క కాళ్ళు, చేతులు, కళ్ళు సర్వత్రా వ్యాపించి ఉన్నారు.
ప్రతి ప్రాణి అనగా ప్రతి జీవుడు చేసే ప్రతి పనిని నేను గమనిస్తూ ఉంటాను. వారి యొక్క పాపపుణ్యములు కూడా లెక్క పెట్టబడును అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పి ఉన్నాడు. అదేవిధంగా మరి యొక్క శ్లోకంలో చెబుతున్నా, యత్ర యోగీశ్వరః కృష్ణః యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతిర్ధ్రువ నీతిర్మతిర్మమ. ఎక్కడైతే శ్రీకృష్ణ పరమాత్మను అర్జును గారిని పూజింపబడును అక్కడ విజయము, లక్ష్మి, సంపదలు సమకూరునని భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పి ఉన్నాడు. కావున భగవద్గీతను చదువుటకు ప్రయత్నించండి. జై శ్రీరామ్, జై భారత్.